నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెను తిరిగి, అదోలాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాలే ఊపిరిగా, జత నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా. దినమొక రకముగా పెరిగిన సరదా నిన్ను విడి మనగలదా.
ఇప్పుడే పుట్టిండు చిన్న పిల్లగాడు అమ్మో.
ఇది వద్దు, అదొద్దు, అదొద్దు, క్రీమ్ లేదు.
నిలవదే మది నిలవదే సిరి సొగసును
ఆ, ఆ, చిన్న పిల్లగాడు రా కదా.
చిచ్చి చిచ్చి నాన్న.
చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి.
అబ్బా ఇది సూపర్. ఇక
ఉమ్, నువ్వు
నా బర్త్డే కాదు ఇది.
హోలీ రోజు ఆడుకోలే కానీ ఈ రోజు ఆడుకోండి మంచిగా.
యా.
అబ్బా ఇప్పుడు బాగున్నారు ఇద్దరు.
అబ్బా అబ్బా. ఓ
తక్కువ పూసినావు అన్నయ్య, తక్కువ పూసినావు.
తమ్ముతోని. ఆ? ఆ, నువ్వు అట్టగట్టే పోతావు అసలు.
అదే లేదు లేదు
దా, ఇంకా కొంచెం కూతురా.
ఇక పోయారా?
ఇంకో
ఇంకా పోయా.
ప్రేమ లేఖగా మారి
అబ్బా, ఇది అన్యాయం, అన్యాయం. అమ్మా.
బదులిదని చెప్పుకోలేవులే మనస.
బాత్రూంలో.
ఆహా, లేదు లేదు, అట్లా ఉరకద్దు, అట్లా ఉరకద్దు.
అమ్మా అమ్మా, మస్తు నవ్విండు కదా మస్తు.
పలికదని మౌనమే ప్రేమ పరిభాష, గెలుపొక తెలివిగా
అమ్మా.
పాపం పెద్ద ముక్క
అమ్మా.
వలపొక వరమని కడలిగా అలరచ.
పెడదామని పోయి మొత్తం ఊహించుకున్నారు అన్నట్టు.
మోసం.
నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున.
ఆహా. ఏ, మీరు పోయాలి.
ఆ. ఘోరంగా ఊసిండు కదా వామ్మో.
ఏయ్, పుయ్యాలి, అట్లనే పుయ్యాలి, అనగబెట్టి ఇంకొద్దిలా పుయ్యాలి.
అబ్బబ్బబ్బబ్బా.
అది క్రీమ్ అంటలేదు అసలు. జనరల్గా పైనాపిల్ కేక్ అంటే ఎవరైనా ఇష్టపడతారు.
ఉమ్.